జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. అదే నాకు ఆశ్చర్యం. మద్రాసు మకాంలో మైలాపూర్లోని సంస్కృత కళాశాల భవనంలో స్వామి విడిది. భవనం చుట్టూతా పందిళ్లు వేశారు వేలాది ప్రజ కూర్చునేందుకు. ఒకరోజున త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరుల రెండో కాలం పూజ జరుగుతున్నది. చుట్టూ వేసిన పందిళ్లు చాలక భక్తులు చాలామంది ఆరుబయట నిలిచి పూజ చూస్తున్నారు. అనుకోకుండా ఆకాశం మేఘావృతమైంది. వర్షం పడుతుందేమోనని బయట నుంచున్న జనం ముందుకు ముందుకు తోసుకు వస్తున్నారు. భారీ వర్షం కురిస్తే పందిళ్ళైనా ఆగేట్టు లేవు. తడిసిపోతామని భక్తులు ఆందోళన పడుతున్నారు. ఆనాడు చిన్నస్వామి శ్రీ జయేంద్ర సరస్వతి కూర్చున్నారు. పెద్దస్వామి పందిరి వెలుపలికి వచ్చి ఆకాశం వైపు చూస్తున్నారు అదే పనిగా. కొన్ని నిమిషాలయ్యేసరికి అంతగా భయపెట్టిన కారు మేఘం చెక్కలు చెక్కలుగా చెదిరిపోయింది. సహస్ర కిరణాలతో సూర్యభగవానుడు దర్శనమిచ్చాడు. స్వామి ప్రక్కనే ఉన్న ఒక వ్యక్తి ఈ దృశ్యమంతా తిలకిస్తున్నాడు. మీ సందేహం నివృత్తి అయిందా అని స్వామి ఆ వ్యక్తిని అడిగారు. ఆహా, అయింది స్వామి అంటూ నీళ్లు నములుతూ సమాధానం చెప్పాడు ఆ వ్యక్తి. ఆయన పేరు శ్రీ ఉటుకూరి నరసింహారావు. విజయవాడలో హరిజన సేవకుడుగా పేరు పడిన కాంగ్రెస్ వాది. ఈ కథంతా ఆయనే విజయవాడలో మా ఇంటికి వచ్చి నాకు వినిపించారు. తనకు స్వాముల వార్లంటే నమ్మకం లేదని, వారి మహిమలను అంతకంటే నమ్మనని, కానీ మద్రాసులో తానీ దృశ్యం స్వయంగా తన కంటితో చూసిన తరువాత తనలో ఏదో జిజ్ఞాస బయలుదేరిందని అన్నారు. అయితే మరి మీకీ అనుమానాలు అపనమ్మకాలు ఉన్నట్టు ఆ స్వామికి ఎలా తెలుసునండి మిమ్మల్ని ఆ ప్రశ్న అడగడానికి అన్నాను నేను. అదే నాకు ఆశ్చర్యం అన్నారు నరసింహారావు గారు. జై సాయి మాస్టర్.